ఏలూరు జిల్లా ఉంగుటూరు మండలం పరిసర ప్రాంతాల్లో అతి భారీ వర్షం కురిసింది. సుమారు నేను వీడియో తీసే సమయానికి ఒక అరగంట క్రితం నుంచి వర్షం పడుతూనే ఉంది. చుట్టుపక్కలున్న డ్రైనేజీలు, నాళాలు పొంగి నీరు ఇంటిలోకి వచ్చేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. నాళాలోంచి నీరు వెళ్ళక నీరు వెనక్కి వస్తున్న దృశ్యాలు ఇప్పుడు మీరు చూస్తున్నారు. అత్యంత భారీ వర్షం, వర్షాకాలంలో కూడా పడుండదేమో ఇంత భారీ వర్షం. నిజంగా ఇది మామిడి రైతుల్లో చాలా ఆందోళన కలిగించేటువంటి సందర్భం. చూడండి ధార ఎంత ధారగా కురుస్తుందో వర్షం. సుమారు ఒక అరగంట ముందు నుంచి ఇదే పరిస్థితి. పండిన కాయలు నేలపాలవుతాయి అనే రైతుల్లో ఆందోళన అయితే ఖచ్చితంగా మనం చూడబోతున్నాం రేపటి వార్తల్లో. నిజంగా ఈ అకాల వర్షాలు రైతుల పాలిట శాపాలుగా మారుతున్న సందర్భం. నాళాలు పొంగి నీరు పారక వెనక్కి వస్తున్న దృశ్యాన్ని ఇప్పుడు మీరు చూస్తున్నారు. ఇది ఒక ఇంటి లోపలికి డ్రైనేజీ గొట్టం ద్వారా వెనక్కి వస్తున్న నీరు. సుమారు గంట సేపు దంచి కొట్టిన వాన ఇప్పటికి కానీ శాంతించలేదు. నిజంగా వరుణుడు ఎప్పుడు వరమిస్తాడో ఎప్పుడు శపిస్తాడో అర్థం కాని పరిస్థితి. అకాల వర్షం నిజంగా రైతుల కళ్ళల్లో ఎంతో బాధని మిగులుస్తుంది. అలా జరగకూడదని మనందరం కోరుకుందాం. Thank you for watching the video.